ఓం శ్రీ కృష్ణాయ నమః. కృష్ణ శతకంలోని ముప్పై ఏడవ పద్యం. మగమీనమువై jalani ధి పగతుని సోమకుని జంపి పద్మభవునకు. మగమీనమువై jalani ధి పగతుని సోమకుని జంపి పద్మభవునకు నిగమములు తెచ్చి ఇచ్చితి సుగుణాకర మమ్ము మేలు కరుణ చూడుము దివ్య సుందర కృష్ణ. నిగమములు తెచ్చి ఇచ్చితి సుగుణాకర మమ్ము మేలు కరుణ చూడుము దివ్య సుందర కృష్ణ. భావం: కృష్ణ మత్స్యావతారమెత్తి సముద్రములో దాగిన సోమకుని చంపి వేదములను బ్రహ్మకు అందించినటువంటి దేవా కృష్ణ, మమ్ము దయతో పాలింపుమయ్యా అని కవిగారు కృష్ణ శతకంలో మత్స్యావతారం యొక్క మహిమను గూర్చి తెలియజేయుచున్నారు. ఇదివరకే కృష్ణ శతకంలో కృష్ణలీలలతో పాటు దశావతారముల వర్ణన కూడా కవిగారు చేసి ఉన్నారు. ఇక్కడ మొట్టమొదటి అవతారమైనటువంటి మత్స్యావతారానికి సంబంధించిన పద్యం.